Hi hello అందరికీ నమస్తే, welcome back to Gaavi's Delight. ఇవాళ మనము మసాలా పీనట్స్ని చేసుకోబోతున్నాము. ఇది నన్ను అడిగితే సూపర్ స్నాక్ అన్నమాట. చాలా టేస్టీగా ఇంకా క్రిస్పీగా ఉంటాయి. చిన్నప్పుడైతే నేను బయట కొనుక్కొని తెగ తినేసేదాన్ని, ఇప్పుడైతే చక్కగా ఇంట్లో చేసేసుకుని తినేస్తున్నాను. సో సేమ్ బయట ఎట్లా ఉంటాయో అలానే చేసుకోబోతున్నాము. So let's start. ముందుగా ఒక పెద్ద కప్పుతో పల్లీలు తీసుకున్నాను. అలాగే ఒక హాఫ్ కప్ వరకు శనగపిండి, ఒక పావు కప్ వరకు బియ్యపిండి, రుచికి సరిపడా సాల్ట్ వన్ స్పూన్ తీసుకున్నాను. అలాగే వన్ స్పూన్ కారం, half teaspoon cooking soda వేసుకుంటున్నాము. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది జస్ట్ ఫ్లేవర్ కోసం. ఇంకా కరివేపాకు, వన్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే ఒక టీ స్పూన్ వరకు చాట్ మసాలాని కూడా యాడ్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ని స్ప్రింకిల్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి పల్లీకి జస్ట్ ఇవన్నీ పడితే సరిపోతుంది, మరీ పల్చగా రాకూడదు బ్యాటర్ అనేది. జస్ట్ ఈ పిండ్లు, ఇప్పుడు వేసిన మసాలాలు ఇవన్నీ కూడా జస్ట్ పల్లీకి పట్టుకుంటే సరిపోతుందన్నమాట. సో అలాగా కొంచెం కొంచెం వాటర్ అనేది స్ప్రింకిల్ చేసుకుంటూ చేసుకోవాలి. మీకు కావాలనుకుంటే ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకోవచ్చు, అది ఆప్షనల్, నేనైతే వేయలేదు. సో ఇలా కలిపేసుకున్న దాన్ని ఇప్పుడు మనము ఒక పావు గంట అయితే పక్కన పెట్టేసుకోవాలి. సో పావు గంట తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పల్లీల్ని మనం సెపరేట్ సెపరేట్గా ఒక్కొక్కటి డ్రాప్ చేసుకోవాలన్నమాట. కొంచెం నెమ్మదిగా చేసుకోవాలి ఈ ప్రాసెస్. అండ్ దీన్ని మాత్రం మనం లో టు మీడియం ఫ్లేమ్లో మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్లేమ్ని చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మనకి మాడిపోతాయి కానీ వేగవు పల్లీలు. చల్లారిన తర్వాత మెత్తగా అనిపిస్తూ ఉంటుంది. సో అవి వేగిపోయాయి, తీసి పక్కన పెట్టేసుకుని ఒక మూడు లేదా నాలుగు పచ్చిమిర్చి వేసుకుని ఇందులోనే చిటపటలాడించి తీసేసుకుని పక్కన ఉంచుకోవాలి. అంతేనండి, ఎంతో క్రిస్పీగా ఇంకా చాలా చాలా టేస్టీగా ఉండే masala peanuts రెడీ. ఇంత సింపుల్గా చేసేసుకోవచ్చా అనిపిస్తుంది కదా. ఇంకా ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తే కూడా చిన్న చిన్న పిల్లలు కూడా ఈజీగా తినేసేయచ్చు, వెంటనే చేసేసుకోవచ్చు అన్నమాట. సో వీటిని వేయించుకున్న పచ్చిమిర్చితో గార్నిష్ చేసేసుకుని పచ్చిమిర్చితో కనుక తింటే చాలా బాగుంటుంది. అండ్ ఈ పల్లీలు మనము ఫిఫ్టీన్ డేస్ వరకు ఎయిర్ టైట్ కంటైనర్లో కనుక స్టోర్ చేసుకుంటే పాడవకుండా అదే క్రిస్పీగా అండ్ అంతే టేస్ట్గా చాలా బాగుంటాయి. మరి లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Bye.